ప్రాణాలు అర్పించిన వాడు హిందూ. ఈ భూమిలో ప్రతి రాయి, రప్ప, చెట్టు, చేమని పూజించేవాడు హిందూ. నా మాతృభూమి అంటాం మనం ఈ భూమిని, నా తల్లి అంటాం. హిమాలయాలు, కేదార్నాథ్, బద్రీనాథ్ దగ్గర నుంచి రామేశ్వరం వరకు అన్ని నదులు, ఈ పర్వతాలు, ఈ పుణ్యక్షేత్రాలు నాదిగా భావించేవాడు. ఈ దేశం కోసం తమ ప్రాణాలను అర్పించిన వాడు హిందువు. కాబట్టి హిందువు, ఈ దేశం హిందువులకి మాతృభూమి, తల్లి. వందే మాతరం, అమ్మా నీకు వందనం. ఆఖరికి మేము వందే మాతరం పాడమన్నారు స్వతంత్ర ఉద్యమంలో. బంకిం చంద్ర చటర్జీ వందే మాతరం రచించి 150 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. మేము వందే మాతరం పాడమన్నారు మహమ్మద్ అలీ జిన్నా. 1923లో కాంగ్రెస్లో జాతీయ కాంగ్రెస్ మహాసభలు జరిగాయి. అప్పుడు విష్ణు దిగంబర్ పలుస్కర్ అని ఆయన వందే మాతరం పాడడానికి వేదిక ఎక్కాడు. ఏ, మేము పాడకూడదు, దాంట్లో మీరు సరస్వతి, దుర్గా, లక్ష్మి అనే మీ దేవతల పేర్లన్నీ ఉన్నాయి, మా మతానికి వ్యతిరేకం, మేము వందే మాతరం పాడమన్నారు. ఇది జాతీయ గీతం, ఇది దేవుడి పాట కాదు అని ఆయన పాడడం మొదలుపెట్టాడు. మౌలానా మహమ్మద్ అలీ అని ముస్లిం లీగ్ నాయకుడు వేదిక దిగి వెళ్ళిపోయాడు. నాకొద్దు, నేను వేదిక రానని. మళ్ళీ గాంధీజీ వీళ్ళంతా ఆయన బుజ్జగించి పాపం తీసుకొచ్చి కూర్చోబెట్టి, సరేలే బాబు అని చెప్పి ఆరు చరణాలు ఉన్న వందే మాతరాన్ని రెండు చరణాలే పాడుతున్నాం మనం ఇప్పటికీ. నాలుగు చరణాలు తీసేశారు. వందే మాతరం అంటే లక్షలాది మంది స్వతంత్ర సమర వీరులకి తమ ప్రాణాల్ని భారత మాత కోసం అర్పించడానికి ప్రేరణ కలిగించిన తారక మంత్రము వందే మాతరం. అంటే పండిత పామర రంజిత గీతం, దశహస్తమ్ముల దుర్గ స్వరూపం వందే మాతరం అన్న మూడో చరణంలో వస్తుంది. త్వం హి దుర్గా దశప్రహరణ ధారిణి. కాబట్టి ఎప్పుడైతే మనం వందే మాతరంతో మనం కాంప్రమైజ్ అయిపోయాం, మహమ్మదీయులకి నచ్చ చెప్పలేకపోయాం, ఇది జాతీయ గీతం, మనం అందరూ కలిసి పాడాలి, అమ్మ అంటే ఈ భూమి మనకు తల్లి అని చెప్పలేకపోయారు, నచ్చ చెప్పలేకపోయారు, వాళ్ళు వినలేదు. ఎప్పుడైతే వందే మాతరంతో రాజీ పడ్డామో ఒక రకంగా మానసికంగా ఆ రోజే దేశం ముక్కలైపోయింది. ఆ రోజే పాకిస్తాన్ వేర్పాటుకి బీజాలు పడ్డాయి. వందే మాతరం అంటే ఇందాక చెప్పాను, ఒక పాటలో చెప్తారు, వందే మాతర గీతం పాడండి, దేశభక్తితో వందనీయమీ పుడమిని పొగడండి. రభస్తమంచును బ్రిటిషు మూకను ఎదిరి తరిమి కొట్టిన ఆజాదు మార్గం వందే మాతరం. లాఠీ దెబ్బల క్రూర కేళిలో రుధిర జ్వాలగా ఎగసిన గీతం వందే మాతరం. యువత గుండెలో ఉడుకు నెత్తురై పోరుబాట నడిపించిన గీతం వందే మాతరం. పాంచజన్య శంఖారావంగా స్వరాజ్యాన్ని సాధించిన గీతం వందే మాతరం. వందే మాతరం, వందే మాతర గీతం పాడండి.
అలా వందేమాతరం, అమ్మా నీకు వందనం అనేటువంటి ఒక మంత్రం అయిపోయింది. స్వతంత్ర సాధనకి అటువంటి వందేమాతరం దగ్గర మనం సర్దుబాటు చేసుకున్నాం. ఇవన్నీ గమనించారు డాక్టర్ హెడ్గేవార్ గారు. ఓ కాదు కాదు, ఏదో ప్రమాదం జరగబోతుంది. ఈ ప్రాంతాలు వేరు కావచ్చు, మనం పూజించే భగవంతుడు వేరు కావచ్చు, మనందరికీ మాతృభూమిది, మనమంతా ఈ దేశం యొక్క సంతానం, మనమంతా హిందువులం అనే విషయం మన జాతి మర్చిపోయింది. కాబట్టి హిందువుల్లో చైతన్యం తీసుకురావాలి, హిందువుల్లో సమైక్యత తీసుకురావాలి. దానికోసం ఒక సంస్థ అవసరం అని చెప్పి 1925లో నాగపూర్లో, మహారాష్ట్రలోని నాగపూర్లో విజయదశమి రోజున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS అనే సంస్థను ప్రారంభించారు. ఆ సంస్థ ఇంతింతై వటుడింతై అన్నట్టు అన్ని రాష్ట్రాలకి, జిల్లాలకి, మండలాలకి విస్తరించి ఈరోజు అన్ని గ్రామాలకి విస్తరించే దశలో సుమారు భారతదేశంలో 1 లక్ష గ్రామాల్లో RSS కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మన దేశమే కాదు, ప్రపంచంలో ఎక్కడెక్కడ హిందువులు ఉన్నారో అక్కడ RSS కార్యక్రమాలు జరుగుతున్నాయి. సుమారు 40 దేశాల్లో సంఘ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆవిర్భవించింది. ప్రపంచంలో గొప్ప దేశం అవ్వాలనే లక్ష్యం కోసం 100 ఏళ్ళు ప్రయాణం.